డ్రగ్ పెడ్లింగ్, పెడ్లర్స్ పట్టుకోవడము, డ్రగ్ యాక్టివిటీని కంటైన్ చేయడం, వీటి మీద మనం ఫోకస్ చేసాం. దాంట్లో భాగంగానే yet another important breakthrough, ఇందులో 1 క్రోర్ వర్త్ ఈ కాంట్రబాండ్ డ్రగ్స్ సీజ్ చేయడం జరిగింది. దీంట్లో మనకు హెరాయిన్ ఒక 150.3 grams heroin, then MDMA 32.1 gram MDMA seize చేయడం జరిగింది. అపార్ట్ ఫ్రమ్ అదర్ వాళ్ళు యూజ్ చేసినటువంటి వాహనాలు అవన్నీ కలుపుకొని ఇది ఇంటర్నేషనల్ మార్కెట్లో ఒక 1 crore worth drug consignment. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు ఇందులో ఉన్న అక్యూజ్డ్, నలుగురు అక్యూజ్డ్ని మనం పట్టుకున్నాం. ఇందులో నరేంద్ర బిష్నోయ్, ప్రవీణ్ బిష్నోయ్, హేమారామ్, then Dewasi. ఈ నలుగురిలో టోటల్ వీళ్ళు పెడ్లర్స్, then consume చేస్తున్నారు. వీళ్ళు రాజస్థాన్ నుంచి తీసుకొచ్చారు. ఇక్కడ ఏమైందంటే మనం లాస్ట్ పట్టుకున్నటువంటి చాలా కేసెస్లో రాజస్థాన్ రూట్ ఎక్కువగా ఎస్టాబ్లిష్ అవుతుంది. చాలామంది people got roots in Rajasthan getting it. ఒక ఇంపార్టెంట్ ఏంటంటే అదే పర్టికులర్ ఫ్రెండ్స్, రిలేటివ్స్లోనే ఎక్కువ సర్క్యులేషన్ వస్తుంది. So we trying to put you in the perspective that this is the new trend. We have been analyzing all the offenses, and that is we are getting this kind of inference as far as the flow of drugs to Hyderabad is concerned. దీంట్లో ఈ డ్రగ్స్ను తీసుకురావడము, ఇలా వాళ్ళు వాడడం, కన్జ్యూమ్ చేయడం, అలానే నెక్స్ట్ యాక్టివిటీ కోసం మనీ మొబిలైజ్ చేసుకోవడం ఉద్దేశంతో వీళ్ళు పెడ్లర్గా మారుతున్నారు. డ్రగ్స్ అమ్మడము, ట్రాన్స్పోర్ట్ చేయడము ఇట్లా జరుగుతుంది. దీని మూలంగా యాక్చువల్గా వేరే వాళ్ళు ఎవరైతే డ్రగ్స్ పైన what call like addiction లేకున్నా కానీ ఇటువంటి గ్రూప్స్ ఉండడం మూలంగా వాళ్ళని కలిసి పార్టీస్ మూలంగా స్లోగా ఇంట్రడ్యూస్ చేసి then they are making addicts, dependence పెంచేస్తున్నారు దాని మీద. సో ఇటువంటిది మనము మొక్కలోనే తుంచి చేస్తే this not go to the different community of students కానీ లేకుంటే డిఫరెంట్ ప్రొఫెషనల్స్ కానీ పోకుండా ఉంటుంది. కాబట్టి ఈ ఫోకస్ వేలో ఈ అప్రోచ్ తీసుకున్నాం. దీంట్లో ఏంటంటే ఈ వీళ్ళు స్మగ్లింగ్ చేసిన తీసుకొచ్చిన తర్వాత బస్లో కానీ వేరే ట్రాన్స్పోర్ట్ ట్రావెల్ చేస్తూ వాళ్ళ ఉన్నటువంటి ఏదైతే బ్యాగేజ్లో అన్నీ అక్కడ కవర్ చేసి పెట్టుకుంటున్నారు. వచ్చిన తర్వాత ర్యాపిడో ఉంటాయి కదా, ఇవి వాళ్ళ ద్వారా ఆర్డర్ తెప్పించుకుంటున్నారు this bikes వీటిల్లో. So this is also another area of focus concern for all of us, like how to ఎలా పంపించాలి, ఎలా చేర్పించాలి కన్జ్యూమ్ చేసే వాళ్లకు, ఈ పెడ్లర్స్, ఇట్లా డిఫరెంట్ మెథడాలజీని ఇంప్లిమెంట్ చేసి ట్రాన్స్పోర్టేషన్ కోసం చేస్తున్నారు. దానికోసం మేము ఇంటెన్సిఫై చేస్తున్నాం patrolling, then visible policing, then any information quick response కూడా చేస్తున్నాం. అందుకోసం కమిషనరేట్లో మేము పెట్టుకున్న గోల్ ఏంటంటే visible policing, quick response and technology utilization for the better service delivery to the people. So ఈ విధంగా మనము చేయడానికి కోసమే we introduce foot patrolling in the area. Every police స్టేషన్లో డిఫరెంట్ ఏరియాస్లో వెళ్ళి మన వాళ్ళు కలవడం, ప్రజలతో అక్కడ ఉన్నటువంటి సమస్యలు, హెల్త్ నీడ్స్ తెలుసుకోవడం, దాని తర్వాత అదే విధంగా ఆ ప్రణాళికను రూపొందించుకోవడం, ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో కానీ, ఆ డివిజన్ పరిధిలో, లేకపోతే కమిషనరేట్ పరిధిలో అలా ప్లాన్ చేస్తున్నాం.